Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం పెనుగొండలో అయితే ఉన్నాము. ఈ penukonda కోట వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా penukonda టౌన్లోనైతే ఉంటుంది. penukonda కోట సత్యసాయి జిల్లాలో ఉన్న ఒక ప్రాచీన కోట. ఇది చారిత్రకంగా ప్రాముఖ్యత కలిగిన కోట. శ్రీకృష్ణదేవరాయల కాలంలో హంపి మొదటి రాజధాని అయితే ఈ penukonda కోట రెండవ రాజధాని. మనం ఈ పెనుగొండలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఫస్ట్గా గగన్ మహల్, రెండవది తిమ్మరసు బందీఖానా, మూడవది నీటి తొట్టి, నాలుగవది రాజగోపురం, ఐదవది నాట్య మండపం, ఆరవది బసవన్న బావి. వీటన్నిటిని మనం ఒకటి తర్వాత ఒకటి చూస్తూ వాటి గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం penukonda టౌన్లోకి వెళ్ళగానే మనకు టౌన్లోనే ఇలాంటి కోట గోడలు అయితే కనిపిస్తాయి. మనం ఫస్ట్గా గగన్ మహల్ని చూద్దాం పదండి. ఈ గగన్ మహల్ని పదహైదు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మించారు. చూస్తున్నారు కదా, పదండి లోపలికైతే వెళ్ళిపోదాం. మనం ఈ మహల్లోనికి రాగానే శ్రీకృష్ణదేవరాయల చిత్రపటమునైతే చూస్తాము. శ్రీకృష్ణదేవరాయల్ని చూశారు కదా, మనం లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. మనకు లోపల మొత్తము లైట్లు ఏమీ లేవు, మొత్తము చీకటిగా ఉంది ఈ మహల్లో. ఇప్పుడు రెండవ అంతస్తుకి వెళ్దాం పదండి. ఇక్కడ మనకు ఈ మహల్లోనే పై అంతస్తులకు వెళ్ళేందుకు మెట్ల మార్గం అయితే నిర్మించుకున్నారు. మనకు బయట ఎంత వేడిగా ఉన్నా ఈ గగన్ మహల్లో చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఈ మహల్లో ఎటువైపుకు చూసినా వెలుతురు గాలి వచ్చే విధంగా ఆ కిటికీలను నిర్మించుకున్నారు. పదండి మనం పైకైతే వెళ్ళిపోదాం. మొదటి అంతస్తుకు రాగానే మనకు రాజు యొక్క భార్య చిన్నమ్మాదేవి ఉదయం లేవగానే రాముడిని శివుణ్ణి దర్శించుకోవాలని కోరింది. రాజు ఈ ప్యాలెస్ పక్కనే ఆ రెండు ఆలయాలని కట్టించారు.
పదండి, మనమైతే ఇప్పుడు పైకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ రంధ్రాలలో నుంచి సైనికులు కాపలా కాసేవారు. ఇక్కడ నుంచి కాపలా కాస్తే ఈ సైనికులు బయట వారికి ఎవరికి కనపడరు. కానీ వీళ్లకు చుట్టుపక్కల మొత్తము కనపడుతుంది. ఇప్పుడు మనం రెండవ అంతస్తుకు వెళ్దాం పదండి. మనం రెండవ అంతస్తులో రాజుగారి గది, రాణి గది మరియు మంత్రి గదిని చూడవచ్చు. ఈ ఎదురుగా కనిపిస్తున్నదే రాజుగారి గది. ఇక్కడ రాజు సింహాసనంపై కూర్చొని ప్రజలకు తీర్పు చెప్పేవారు. మనకు ఈ రాజు గది పక్కనే రాణి గది, మంత్రి గది మొత్తము ఇక్కడే ఉంటాయండి గదులు. ఈ గగన్ మహల్లో గాలి వెలుతురు ఎక్కువగా వచ్చే విధంగా నిర్మించుకున్నారు. పదండి, మనం కింది భాగం ఎలా ఉందో చూద్దాము. మనకు ఈ మహల్లో మొదటి అంతస్తులో చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, రాజుల కాలంలో వేయించిన పెయింటింగ్ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడండి. చూస్తున్నారు కదా ఈ గగన్ మహల్ ఎలా ఉందో. మనం ఇప్పుడు ఈ మహల్ని టోటల్గా కవర్ చేశాము. ఇక్కడ నుంచి మనం తిమ్మరసు బందీఖానా చూద్దాం పదండి. తిమ్మరసు బందీఖానా అంటే తిమ్మరసు అనగా ఒక వ్యక్తి పేరు, బందీఖానా అనగా జైలు అని అర్థము. ఇక్కడ మనం అతిపెద్ద జైలు అయితే చూడవచ్చు. ఈ జైలు మొత్తంలో ఒకరికే శిక్ష వేసేవారంట రాజుల కాలంలో. చూస్తున్నారు కదా ఈ జైలు ఎలా ఉందో. ఇంత పెద్ద జైలు ఒక తిమ్మరసు మాత్రమే కట్టించారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎవరైనా చేయకూడని తప్పు చేస్తే ఈ జైల్లో శిక్షించేవారంట. చూస్తున్నారు కదా ఒక వ్యక్తికి ఎంత పెద్దగా ఉందో జైలు. రాజుల కాలం నాటి జైలు అన్నమాట ఇది. మొత్తము క్లోజ్ చేసి ఉంచారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా తిమ్మరసు బందీఖానా ఎలా ఉందో. మనం ఇప్పుడు మూడవది నీటి తొట్టె దగ్గరికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా నీటి తొట్టె. మనం ఇక్కడైతే నీటి తొట్టెనైతే చూడవచ్చు. రాజుల కాలంలో వాటర్ స్టోరేజ్ని నీటి తొట్టె అనేవారు. ఎంత పెద్దగా ఉందో చూడండి నీటి తొట్టె. మనకు ఇక్కడ వాటర్ స్టోర్ చేసుకొని ఈ గగన్ మహల్కు ఈ చుట్టుపక్కల రాజులు ఉపయోగించుకునే వారంట. మనకు ఇక్కడ నీటి తొట్టె పక్కనే రాజగోపురం అయితే ఉంది. ఈ రాజగోపురమును శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఒక పెద్ద గుడిని నిర్మించాలి అనుకున్నారు. కానీ వాస్తు సరిగ్గా లేదని అక్కడికక్కడే పనులను ఆపేశారు. చూస్తున్నారు కదా రాజగోపురం ఎలా ఉందో, ఎంత అద్భుతంగా నిర్మించారో ఈ రాజగోపురంని. మనం ఇక్కడ చూడవచ్చు ఎక్కడి పనులు అక్కడే ఆపివేశారు. ఇక్కడైతే ఏదో టెంపుల్ కట్టాలని పునాది అయితే వేశారు. కానీ వాస్తు బాలేదని ఈ గుడిని అక్కడికక్కడే ఆపివేశారంట. పదండి మనం నాలుగవది బసవన్న బావిని అయితే చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా బసవన్న బావి ఎలా ఉందో. మనకు బావిలోకి దిగేందుకు ఫస్ట్గా నంది నోట్ల నుంచి వెళ్ళేందుకు నిర్మించారు. అందుకే ఇక్కడ బసవన్న బావి అని పేరు వచ్చింది. ఈ బావిలో మనం అద్భుతమైన శిల్పాలను చూడవచ్చు. మనకు ఈ బావి పక్కనే నాట్య మండపం ఉంటుంది. ఈ నాట్యం చేసేవారు మొత్తము ఈ బావిలో స్నానం చేసేవారంట. పదండి మనం చివరగా నాట్య మండపమునైతే చూద్దాము. ఈ నాట్య మండపంలో రాజు ఎదురుగా చెలికత్తెలు నాట్యం చేసేవారంట. ఇక్కడ కనిపిస్తున్న శిల్పుల ఆకారాలు ప్రపంచంలో మరెక్కడా లేవు, హంపీలో మరి ఈ పెనుగొండలో తప్ప. ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి ఈ నాట్య మండపమును.
ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో గగన్ మహల్, తిమ్మరసు బందిఖానా, నీటి తొట్టి, రాజగోపురం, బసవన్న బావి, నాట్య మండపం టోటల్గా ఐదు ప్లేసులను అయితే కవర్ చేశాము. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.